ప్రయాసపడి పడి ఎటువంటి ఆన్సర్, ఎటువంటి రిజల్ట్ లేకుండా బాధపడు ఏడుస్తూ ఉన్నట్లు దేవుడు అంటున్నాడు, లేదు, నువ్వు నమ్మితే అసాధ్యమైనది కూడా నేను సాధ్యపరుస్తాను. ఎందుకంటే మన దేవుడు he's a God of ఇంపాసిబుల్ని possible చేసే దేవుడు మనకున్నాడండి. ఈరోజు నువ్వు దేని గురించి అక్క వాక్యం విన్నంతసేపు ధైర్యం వస్తుంది, తర్వాత అంతా పోతుందంటే వింటూనే ఉండండి వాక్యం. పదే పదే మీ హృదయంలో, మనసులో, మీ తలంపులలో, మీ మాటలలో కూడా దేవుని వాక్యం వస్తూ ఉందా? నాకు ఏదైనా భయంకరమైన నిరాశ వస్తే నాకు ఒక వాక్యం వస్తూ ఉంటుంది లోపల నుంచి, దానికి ఆన్సర్గా వస్తూ ఉంటుంది. కారణం ఏంటంటే నేను ఎప్పుడు వాక్యం ధ్యానిస్తూనే ఉంటానని అర్థం కాదు. మన హృదయంలో ఎంత వాక్యం దాచుకున్నాం, మన మనసులో ఎంత వాక్యం ఉంది, మన నోటిలో ఏముంది. ఏంటంట సామెతలు ఉంటుంది, జీవ మరణాలు నాలుక వశం. నువ్వు ఏం మాట్లాడుతా ఉన్నావు, ఏం చెప్తా ఉన్నావు, ఏమని నువ్వు సంభాషిస్తా ఉన్నావు మనుషులతో? బైబిల్ ఉంటుంది కదా, ఉప్పు వేసినట్లుగా మంచిగా శ్రేష్టమైన మంచి మాటలు, అందరికీ యోగ్యంగా ఉండే మాటలు మాట్లాడు, అనవసరమైన మాటలు ఊకే విసుక్కొని కసురుకుంటూ ఇష్టం ఉన్నట్టుగా మాట్లాడడం దేవునికి అసహ్యం అండి. ఆదరణ లేకుండా ఉన్నావేమో. దేవుడు అంటున్నాడు, నేను ఎందుకు నేను క్రియేట్ చేశానంటే, ఎందుకు నేను ఇంకా నేను ఫామ్ చేశానంటే నువ్వు ఆనందంగా ఉండాలి, నీ ప్రజలు, నీ పిల్లలు, నీ ప్రాంతం అంతా కూడా సంతోషంగా ఉండాలని ఆశపడతా ఉన్నాను. కానీ దుఃఖంలో, బాధలో, నిట్టూర్పులో, ఎటు చూసినా అసమాధానం, ఎటు చూసినా హత్యలు, భయంకరమైన మరణాలు, ఇవన్నీ వింటున్నప్పుడు ఈ అన్సర్టన్ వరల్డ్లో దేవుడు మాత్రమే అన్చేంజింగ్, నెవర్, ఎప్పుడు కూడా ఆయన మారడు, నిన్న నేడు ఏకరీతిగా ఉండే దేవుడు. ఇన్ని కలిగిన దేవుడి నుండి కూడా ఇంకా ఏడుస్తున్నావా? ఇంకా బాధపడతా ఉన్నారా? ఎవరన్నా చెప్తారా అంటే ప్రతి క్వశ్చన్కి, ప్రతి ఏడుపుకు దేవుడు నేను ఉన్నాను, నేను చూసుకుంటానని చెప్తా ఉన్నాడు కదా. ఇంతలా ప్రేమించే దేవుని కలిగిన మనందరం కూడా ధన్యులం. కాబట్టి ఈ నెల, ఈ సంవత్సరం it's the year of greater grace and greater glory. గొప్ప కృపతో, గొప్ప మహిమతో దేవుడు నింపబోయే ఈ సంవత్సరంలో నువ్వన్నీ అనుకొచ్చినా అయిపోయింది, ఇంకేమీ లేదు, కొన్ని మంత్స్ ఇయర్ అయిపోతుంది, నేనేం పొందుకోలే అంటే దేవుడు తప్పకుండా this very month God is going to bless. అది ఏ బ్లెస్సింగ్ అయినా సరే, ఊకే బ్లెస్సింగ్స్ అయినా అంటే అవును, నీ బ్లెస్సింగ్ని బట్టి నిన్ను చూస్తారండి. నీకేమి కలుగుందో అదే చూస్తారు మనుషులు, లోకం అదే చూస్తుంది కదా. You are going to bless.